ఈ నెల 6వ తారీఖున అనకాపల్లి జిల్లాలో పెద్ద సంచలనమైన ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. 14 ఏళ్ల అమ్మాయిని, ఒక చిన్న పాపని సురేష్ అని ఒక ప్రేమోన్మాది కత్తితో నరికి అసలు ఎట్లా అంటే దారుణంగా పొడిచి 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 చంపేశాడు. ఆ ఇన్సిడెంట్ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ చాలా బాధ కలిగింది. అరే చిన్న పాప అసలు ఎలా చేయబుద్ధి అయింది వాడికైనా కానీ. ఆ చిన్న పాపను ప్రేమ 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 అని ఆ అమ్మాయి వెనకాల తిరిగితే ఏమొస్తుంది? అమ్మాయి తెలిసి తెలియని వయసు, ఎవడోడు తిరిగినోడు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇటువంటి ఇన్సిడెంట్ల పట్ల భయం కలిగించాలి కదా. రేపులు, మర్డర్లు, లేకపోతే ఇటువంటి ఎన్నో ఇన్సిడెంట్లు కాలక్రమేణా ఎంత ఏ గవర్నమెంట్ వచ్చినా జాగ్రత్త పడుతున్నా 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 కూడా జరుగుతూనే ఉంటున్నాయి. అతి పెద్ద దరిద్రం ఏంటంటే మన దేశంలో, దేశం మొత్తం నిర్భయ లాంటి ఘటన చూసి తర్వాత ఎన్నో జాగ్రత్తలు తీసుకొని నిర్భయ చట్టం అంటాం. ఆగినాయా? మన దగ్గర దిశ ఇన్సిడెంట్ జరిగింది, ఆ తర్వాత దిశ చట్టం అనే అది ఇదని తెచ్చినా కూడా ఆగినాయా? కానీ ప్రభుత్వాలు పూర్తిస్థాయిలో ఇటువంటి ప్రతిపక్షాలు ప్రభుత్వాలను ఇరుకుని పెట్టడానికి వాడుతూ ఉంటాయి, ఉపయోగం లేదు అవి. ఎందుకంటే ఎంత మనం మన గవర్నమెంట్ వచ్చినాక మారిందా, లేదా వాళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడు మారిందా, ఇంకో గవర్నమెంట్ వచ్చినప్పుడు మారిద్దా? నేను వాస్తవం మాట్లాడుతుంది ఏంటంటే నాకు ఇక్కడ ఇటువంటి వాటిలో ఖచ్చితంగా న్యూట్రల్గానే మాట్లాడాలి. ఈ గవర్నమెంటా లేదా వాళ్ళ వీళ్ళ, నేనైతే ఇది అందుకే నేను ఈ వీడియోలు కూడా పెద్ద చేయలేదు. ఈ అమ్మాయిల ఇన్సిడెంట్ వచ్చినప్పుడు ప్రతి ఒక్క గవర్నమెంట్ దీన్ని ఖచ్చితంగా చర్యలు ఏ రకంగా తీసుకోవాలి అనేది ఉంటుంది. అంటే ఈ కంట్రోల్ చేయటం ఎవరి వల్ల కాదు, ఏ గవర్నమెంట్ వల్ల కాదు, పాత గవర్నమెంట్ వల్ల కాదు, కొత్త గవర్నమెంట్ వల్ల కాదు. ఖచ్చితంగా వీటిని ఎంతవరకు వీటి తీవ్రతను తగ్గించడమే మనకు ముఖ్యం. గత గవర్నమెంట్లో దిశ చట్టం అన్నారు, తర్వాత దిశ యాప్లు అనేది తీసుకొచ్చి కొంతమంది సక్సెస్ఫుల్ కాపారు. ఈ గవర్నమెంట్ దిశ యాప్ పేరు ఏదో మార్చి కొద్దిగా ముందు తీసుకెళ్తా ఉన్నారు. ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనేది ఇక్కడ ముఖ్యం, ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనేది ముఖ్యం. ఈ ఇటువంటి ఘటనలు నిజంగా చెప్పాలంటే ఏ కారణంతో జరుగుతున్నాయి అనేది పూర్తి స్థాయిలో ఒక చర్చలు అయితే జరిగి ఆ కారణాలు అనేవి పూర్తి స్థాయిలో ఆ యువతి యువకుల్ని కొంత కంట్రోల్ చేసే బాధ్యత కూడా ఉంటే బాగుండు అనిపించింది నాకు. అంటే ఎట్లా కొంతమంది అతిగాళ్ళు ఉంటారు, వాళ్ళని ఏ రకంగా ముందుగానే గుర్తించే పనులు ఉంటాయి. అమ్మాయిలు మనం ముందుగానే మోటివేట్ చేయాలి, అమ్మ మీకు ఏ ఇబ్బంది వచ్చినా మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అయిదని. సేమ్ ఇలాంటి ఘటనలో ఆ చిన్న పాప వెళ్ళి ఇంట్లో చెప్పింది, అలా పిల్లోడు నన్ను వేధిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అయిదని. వాళ్ళ తల్లిదండ్రులు వెంటనే ఆ పిల్లోడి మీద కేసు పెట్టారు. కేసు పెట్టేలేక ఆ పిల్లోని తీసుకుపోయి జైలు వేశారు, ఆ సురేష్ అనే వాడిని. జైలు వేసేలేకి ఆడు జైలు నుంచి ఏదో రోజు విడుదల అవ్వాలిగా బయటకు వచ్చాడు. ఈ నెల 6వ తారీఖున ఆ అమ్మాయి ఇంట్లో ఒంటరిగా ఉన్నట్టుంది, ఇంటికి వెళ్ళి మరి చంపొచ్చాడు. ఓరే నిన్ను బగలగొయ్య, ఆ పిల్ల ఏం చేసింది, చిన్న పిల్లరా నాయన, ఆ అమ్మాయి ఎన్నో కళ్ళగానే ఉంటుంది తన జీవితం గురించి, తను ఏదో సాధించాలని, తను ఏదో ఎలా ఉండాలి ఐదని వాళ్ళ తల్లిదండ్రులు కన్నీటి శోకం మిగిలిచ్చాడు వీడు. తర్వాత వీడేమో తప్పిపోయాడు. వీడి గురించి పోలీసు వాళ్ళు ఎతుకుతా ఎతుకుతా ఉన్నారు.
ఇది ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి. ఎందుకంటే వచ్చిన నెలలోపు ఇటువంటి ఘటనలు ఏంటి అనే దాని మీద మీడియా కూడా దీని మీద బాగా ఫోకస్ చేసింది, సోషల్ మీడియాతో సహా. ఒక రకంగా అనిత గారికి ఛాలెంజింగ్ కేసు ఇది. వంగలపూడి అనిత గారికి ఛాలెంజింగ్ కేసు. అదే చిన్న పాపనే చంపింది, పైగా ప్రేమోన్మాది, ఇటువంటి ఘటనలు ఏ రకంగా అనేది ఆమె గత గవర్నమెంట్లు తీవ్రమైన విమర్శలు చేసింది. ఈ గవర్నమెంట్ వచ్చాక ఆమె ఏ రకంగా కంట్రోల్ చేయాలి, ఇది ఆమె ముందున్న పూర్తి స్థాయిలో ఉన్న అతిపెద్ద ఛాలెంజ్ ఇది. 33,000 మంది అమ్మాయిలు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అన్నాడు కదా లాస్ట్ గవర్నమెంట్లో, తప్పయ్యారు వెళ్ళిపోయారు ఐదని, వాళ్ళని తీసుకురావాలి. సుగాలి ప్రీతి అంశం ఉంది, రకరకాల ఇన్సిడెంట్లు చాలా ఉన్నాయి. ఇవన్నీ వంగలపూడి అనిత గారికి అది ఆషామాషి వ్యవహారంగా ఛాలెంజ్ చాలా ఉంది. ఆమె ఈ 5 ఏళ్ళు ఆమెకి ఎంత ఛాలెంజింగ్ ఫేస్ అంటే అంత ఛాలెంజింగ్ ఫేస్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో వాడి కోసం పోలీసులు అయితే గాలించారు, తీవ్రంగా సెర్చ్ చేశారు. దాంట్లో ఎటువంటి ఇంకోటి ఇంకోటి మనం మాట్లాడటానికి కూడా లేదు. ఆ పోలీసు వారు సెర్చ్ చేసే క్రమంలో వాడు భయపడినట్టున్నాడు. ఎక్కడో రాంబిల్లి మండలం అంట, కొప్పవర గుండుపాలెం ఏదో ఉంది, కొప్ప గుండుపాలెం ఏదో ఆ ఊరు శివారులో మనోడు వీడు చచ్చిపోయి ఎక్కడో కాలంలోనే ఎక్కడో ఉన్నాడంట. పోలీసు వాళ్ళు గుర్తించి వీడు ఆత్మహత్య చేసుకున్నాడు, కేసుగా తీసి పడేశారు. బహుశా ఇటువంటి ఘటనలు తీవ్రత అనేది తగ్గించే మార్గం ఆపటం అయితే ఎవరోళ్ళు కాదు. నిర్భయ ఇన్సిడెంట్ 2012 ఆపామా, ఆ తర్వాత ఎవ్వరోళ్ళు కాదు నాకు తెలిసి. కానీ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది, ప్రభుత్వాల పైన ఉంటుంది, అందరి మీద ఉంటుంది. దయచేసి ఇటువంటి పూర్తి స్థాయిలో చర్చ జరగాలి. ఇటువంటి ఖచ్చితంగా అరే ఎలా మహిళలకి ఇంకా భద్రత ఏ విధంగా కల్పించాలి ఇది అంశం మీద అయితే ఖచ్చితంగా.